బీఆర్ఎస్ నేత వినోద్ మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి ఈ ఆయిల్ రిఫైనరీ ఏదైతే శాంక్షన్ చేసే సందర్భంలో తెలంగాణ కూడా కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీని శాంక్షన్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. రేపు బడ్జెట్లో వస్తుందని చెప్పి ఈ పత్రికా ముఖంగా మరి ఇది చాలా పెద్ద వార్త వచ్చింది పేపర్లో. కాబట్టి ఈ ఎకనామిక్ టైమ్స్ అంటే వాళ్ళు బడ్జెట్ తయారైతే వాళ్ళు చుట్టే తిరుగుతుంటారు వీరు, ఈ పేపర్స్ అందరూ, ఈ జర్నలిస్టులు. What's happening in the budget అనేది వాళ్ళు ప్రోబ్ చేస్తుంటారు. మరి అలాంటి ప్రముఖ పత్రిక మరి ప్రచురించింది, ఇన్ని వేల కోట్ల రూపాయలు BPCL Bharat Petroleum Corporation Limited కోస్తా తీరాన మరి ఏర్పాటు చేస్తుంది ఆంధ్రప్రదేశ్ కానీ. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే వెంటనే ఈ కాజీపేటలో తెలంగాణకి ఆ స్థాయిలో ఒక పరిశ్రమను మీరు బడ్జెట్లో శాంక్షన్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. మిగతా విషయాలు ఏవైతే గొట్టిండ్రో చాలా రోజుల నుంచి అవన్నీ కూడా ఈ వచ్చే కొంతకాలం వరకైనా రాజకీయాలు, ఎన్నికలు, రాజకీయాలు పక్కబెట్టి ఈ అభివృద్ధి వైపు ఆలోచించాలని చెప్పి ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా, అభివృద్ధిని ఆకాంక్షించేవాడిగా నా విజ్ఞప్తి. జై తెలంగాణ. Anything please.